నమస్కారం. కేంద్రం సీనియర్ సిటిజన్లకు ఒక తీపి కబురు చెప్పిందని whatsup లో చక్కర్లు కొడుతూ ఉంది. అది మనం చూస్తూ ఉన్నాము. నిజానికి కేంద్రం సీనియర్ సిటిజన్లకు ఇంతకు మునుపు రైల్వే టికెట్స్ అంటే టికెట్ పైన నలభై శాతం రాయితీ ఇచ్చి సీనియర్ సిటిజన్లకు భారాన్ని, టికెట్ల భారాన్ని తగ్గించడం జరిగింది. అయితే ఆ రాయితీ బీజేపీ రెండవసారి పదవి చేపట్టిన తర్వాత ఆ రాయితీని తీసివేసింది. తీసివేసిన తర్వాత దానివల్ల ప్రభుత్వానికి కొన్ని వేల కోట్లు ఆదాయం వచ్చింది అని చెప్పుకోవడం జరిగింది. ఇది నేను ఇంతకు మునుపే ఒక వీడియో చేశాను దీని మీద. అది ఎన్ని మందికి గుర్తు ఉందో నాకు తెలియదు. అయితే ఈ సీనియర్ సిటిజన్ల రాయితీ అనేది ప్రభుత్వం గట్టిగా చేయగలిగిందే, తీసేయగలిగిందే కానీ నార్త్ కొన్ని చోట్ల టికెట్లెస్ ట్రావెల్స్ ట్రావెల్ ఉంటుంది. అంటే ఎవరు టికెట్ లేకుండా ప్రయాణం చేసేవాళ్ళు ఉండారు. దాని మీద నాకు తెలిసినంత వరకు సుమారు వెయ్యి తొమ్మిది వందల ఎనభై నుంచి ఎవ్వరు యాక్షన్ తీసుకోలేదు. చాలామంది టికెట్లెస్ ట్రావెలే నార్త్లో చేస్తూ ఉండేవారు. ఏ ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకోలేదు. దాని మీద యాక్షన్ తీసుకొని ఉంటే ఈ రాయితీలు బర్డన్ ప్రభుత్వానికి వచ్చేది కాదు. ఏది ఏమైనా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉండేది సీనియర్ సిటిజన్లకు యాభై పర్సెంట్ రాయితీ ఇవ్వడం సరైనదే అని ఒక అంచనాకు వచ్చినట్టు సీనియర్ సిటిజన్లకు ఇక మీదట ట్రైన్ జర్నీ చాలా ఈజీ అవుతుందని, ప్రతి ఒక్కరికి టికెట్ మీద యాభై పర్సెంట్ అంటే వెయ్యి రూపాయలు టికెట్ ఉంటే ఐదు వందల రూపాయలే ఇంకా సీనియర్ సిటిజన్లకు తీసుకోవడం జరుగుతుంది. ఇది మంచి పరిణామం.
సీనియర్ సిటిజన్లకు ఇది ఒక తీపి కబురే అని చెప్పాలి. ఇంకేమి, సీనియర్ సిటిజన్లకు మార్చ్ ఫస్ట్ నుంచి ఇది అమలులోకి వస్తుంది అని whatsup లో చక్కర్లు కొడుతూ ఉంది. మిత్రులారా, శ్రేయో శ్రేయోభిలాషులారా, నా వీడియోని అందరూ చూస్తున్నారు. చూసిన వారందరూ like చేయడం లేదు, కొంతమందే like చేస్తున్నారు. దయచేసి అందరూ like చేయండి, అట్లనే share చేయండి, subscribe చేసుకోండి. Thank you.